ఒక బిడ్డను 9 నెలల పాటు కడుపులో మోసి కనడానికే తల్లుల ప్రాణాలు తలకిందులవుతుంటాయి. ఇక కవలలు కనే తల్లుల ఘోష మామూలుగా ఉండదు. అలాంటిది ఒకే కాన్పులో ఇద్దరికి మించి ముగ్గురు, నలుగురు పిల్లలు పుట్టారంటే అదొక పెద్ద రికార్డ్ బ్రేకే. ఇక మహారాష్ట్రలోని సతారా జిల్లాకు చెందిన 27 ఏళ్ల మహిళ ప్రభుత్వ ఆసుపత్రిలో నలుగురు పిల్లలకు జన్మనిచ్చింది. దీంతో మూడో కాన్పుతో ఆమె 7 పిల్లలకు తల్లైంది. తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నారని ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది వెల్లడించింది. ఇక మూడో కాన్పులో ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు పుట్టగా ఒక మగపిల్లాడు పుట్టాడు. ఇలా ఒకే కాన్పులో నలుగురు పిల్లలు పుట్టడంతో వైద్యులు ఆశ్చర్యపోయారు. ప్రస్తుతం చిన్నారులకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహారాష్ట్ర పూణే జిల్లాలోని సద్వాత్కు చెందిన మహిళ ప్రస్తుతం సతారాలోని కోరేగావ్ తాలూకాలో నివసిస్తోంది. ఆమెకు పురిటి నొప్పులు రావడంతో సతారా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. పరీక్షలో గైనకాలజీ విభాగానికి చెందిన వైద్యులు ఆమె గర్భంలో నలుగురు పిల్లలు ఉన్నారని తెలుసుకుని షాక్ అయ్యారు. మహిళ ఆరోగ్య తీవ్రత దృష్ట్యా సిజేరియన్ చేయాలని వైద్య బృందం నిర్ణయించింది. దీంతో ప్రసూతి విభాగానికి చెందిన doctor Sadashiv Desai, doctor Tushar Masram, anaesthesiologist doctor Neelam Kadam, doctor Deepali రాథోడ్లతో కూడిన వైద్యుల బృందం ఆ మహిళకు ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేశారు. ప్రసవం తర్వాత శిశువులను ఎన్ఐసియుకి తీసుకువెళ్లగా మహిళకు ప్రత్యేక వైద్య సహాయం అందిస్తున్నారు. అయితే ఇలా ఒకే కాన్పులో నలుగురు పిల్లలు పుట్టడంతో వైద్యులు ఆశ్చర్యపోయారు. ఆ మహిళ ఇప్పటికే ముగ్గురు పిల్లల తల్లి కాగా ఇప్పుడు మరో నలుగురు పిల్లలకు జన్మనివ్వడంతో ఆమెకు మొత్తం 7 సంతానం. అయితే ఆ మహిళకు ఇది మూడో కాన్పు. ఆమెకు మొదటిసారి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి కవలలు జన్మించారు. రెండవ ప్రసవంలో బాలిక జన్మించింది. ఇప్పుడు మూడోసారి ఏకంగా నలుగురు చిన్నారులకు జన్మనిచ్చింది. ఈ పిల్లల్లో ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగ శిశువు ఉన్నారు. అయితే ఈ శిశువులు 1200 నుంచి 1600 గ్రాముల మధ్య బరువు కలిగి ఉన్నారు. పిల్లలు తక్కువ బరువు ఉండడంతో ప్రస్తుతం శిశువులను నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచారు. పిల్లల ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు స్పష్టం చేశారు. తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నట్లు ఆసుపత్రి సిబ్బంది చెప్పారు. అయితే జిల్లా ఆసుపత్రిలో ఇంత అరుదైన ప్రసవం జరగడం ఇదే మొదటిసారి.
అయితే ఒకే కాన్పులో నలుగురు పిల్లలు పుట్టడం అరుదైన ఘటన. ఇక ఓ 4 ఏళ్ల క్రితం మాలి దేశానికి చెందిన హలీమా అనే మహిళ ఒకే కాన్పులో 9 మంది పిల్లలకు జన్మనిచ్చి గంపెడు సంతానానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యింది. ఆమెతో పాటు ఆ పిల్లలు కూడా గిన్నీస్ బుక్లోకి ఎక్కారు. 9 మంది పిల్లలు ఒకేసారి పుట్టడం రికార్డ్ అయితే వారందరూ బతికి ఉండడం మరో రికార్డ్. దీంతో వారి 4వ జన్మదిన వేడుకలకు సంబంధించిన ఫోటోను గిన్నిస్ బుక్ తన వెబ్సైట్లో పెట్టింది.